నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోయే ఎక్సర్సైజు మంచి ఆరోగ్యానికి, మంచి శరీరంలో జాయింట్లకు మంచి గుజ్జు తయారు కావడానికి, మంచి మనం చేసే ఆసనాలను బట్టి, మనం నేర్చుకునే పద్ధతిని బట్టి మన శరీరంలో మార్పులు అన్నీ మనకు ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం ఎక్సర్సైజులు తప్పకుండా చేయాలి, యోగా తప్పకుండా చేయాలి, ముద్రలు తప్పకుండా వేయాలి. మనం ఫుడ్డు అనేది మనం కంట్రోల్ ఈ ఎక్సర్సైజుల టైంలో మంచి తొందరగా అరిగిపోయే ఫుడ్డు తీసుకోవాలి. ఇప్పుడే కాదండి, ఈ వయసులో వాళ్ళు ఎవరైనా సరే హెల్దీ ఫుడ్డు, జ్యూసులు, పండ్లు, జ్యూసులు, పళ్ళు, ఆహారం నియమాలు, కొంచెం ఆహారము నాన్ వెజ్ ఆహారం తగ్గించుకోవడము, పూర్తిగా వీలైతే పూర్తిగా తగ్గించడము, మంచి ఆకుకూరలు, కూరగాయలు, పచ్చి కూరగాయలు ముక్కలు ఇవన్నీ తింటూ ఉదయమే మీకు కడుపులో ఏదైనా గ్యాస్గా ఇబ్బందిగా ఉంటే ధనియాలు, జీలకర్ర, మన సోంపు ఈ మూడు కలిపి ఒక 2 గ్లాసుల వాటర్లో బాగా స్టవ్ పైన మరిగించి ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి ఆ వాటర్ తాగండి. మంచి జీర్ణశక్తి ఉంటుంది, అన్నము అరుగుదల ఉంటుంది, మనం ఏ ఫుడ్ తిన్నా అరుగుదల ఉంటుంది. ఇబ్బందిగా ఉన్న వాళ్ళకు పొట్ట ఉబ్బరము, గ్యాసు తల నుంచి పాదాల వరకు గ్యాస్ పడుతుంది ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే. మనం పొట్ట అనుకుంటాం కానీ మన శరీరం మొత్తం గ్యాస్ పట్టేస్తుంటుంది. అలాంటప్పుడు ఈ నేను చెప్పిన ఈ రెమెడీ పాటించండి, మంచి ఫలితాలను దక్కుతుంది. మోషన్ కూడా ఫ్రీగా వస్తుంది. మూత్రము పట్టి పట్టి వచ్చే వాళ్ళకు కూడా మూత్రం కూడా సాఫ్గా వస్తుంది. ఒక్కొక్కసారి మూత్రం కూడా మంట, ఇన్ఫెక్షన్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా పూర్తిగా తగ్గడానికి చాలా పనిచేస్తుంది. నేను చెప్పిన ఈ మూడు చెప్పాను కదా, జీలకర్ర, సోంపు, ధనియాలు, ఈ మూడు 2 గ్లాసులు ఒక హాఫ్ లీటర్ నీళ్ళలో వేసి ఒక సగము వచ్చేంత వరకు మరిగించి అవి వడగట్టుకొని ఆ వాటర్ తాగండి, ఒక టీ లాగా తాగండి. మీకు మంచి ఫలితాలను అయితే సూపర్గా మనకు ప్రయోజనాల్ని, అల్కగా ఉంటుంది శరీరం మనం తాగితే. మీరు ఒకసారి తాగి నాకు కామెంట్ అయితే పెట్టండి. చాలా పనిచేస్తుంది. ఇప్పుడుది కాదు ఇది, నేను చెప్పింది కాదు, ఇప్పుడు చెప్పింది కాదు, పూర్వీకుల నుంచి. అప్పుడు ఇంగ్లీష్ మందులు ఏ మందులు లేనప్పుడు ఆయుర్వేదమే ఎక్కువ ఉన్నది కదా. ఆయుర్వేదంలో ఎన్నో ఫలితాలను ఇచ్చే ఇలాంటి వంటింటి చిట్కాలు, వంటింటి ఆయుర్వేదం మూలికలు ఎన్నో మన వంటింట్లోనే ఉన్నాయి. కాబట్టి ఈ సొంటితో సహా అల్లంతో సహా మనం ఎన్నో ప్రయాసం చెప్పి ముందు ముందు వీడియోల్లో మీకు అన్నీ వివరిస్తూ ఉంటాను. ఇవన్నీ నేను కొందరి దగ్గర నేర్చుకున్నాయండి. మాకంటే మా తాతలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేను ఎంతో ఇష్టంగా తెలుసుకున్న విషయాలు మీకు చెప్తున్నాను. ఓకేనండి. ఈరోజు నేను చేయబోయే ఆసనాలు మీకు చూపిస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఈ వయసులో, నా వయసులో, నాకంటే పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళకు మనం చెప్తే కూడా మనం వినని పరిస్థితి. ఆ వయసు వచ్చే వరకు వాళ్ళకు అనుభవం అవుతుంది. కాబట్టి వాళ్ళు అప్పుడు సాధన చేస్తారు. కాబట్టి ఈరోజు ఆసనాలు మీకు చూపిస్తున్నాను. ముందుగా మనం ఏ ఆసనం చేసినా కూడా కాలు వెడల్పుగా పెట్టుకోవాలి. నడుము పైన చేతులు పెట్టాలి. ఇట్లా స్ట్రేట్గా నిలబడాలి. నడుము, చేతులు, తల నుంచి పాదాల దగ్గర ఇట్లా నిలబడాలి. ఇది కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం దగ్గర పెట్టుకోండి. మీకు అనుకూలం ఎట్లా ఉంటుందో అట్లా పెట్టుకోండి. పెట్టి ఇది చక్కని నడుము, మంచి కందిరీగ నడుము అంటారు చూడండి, కందిరీగ నడుము. ఆ కందిరీగ నడుము రావాలంటే ఇంతింత నడుములుండి ఇబ్బంది పాలవుతుంటారు ఒక్కొక్కరు. ఆ నడుములు కరిగి చక్కగా గంధము రంగరించినట్టుగా, గంధము రుద్దినట్టుగా నడుము అనేది కరుగుకుంటూ మంచిగా చక్కగా నీట్గా ఒక బాపు బొమ్మ అంటారు చూడండి, బాపు బొమ్మలాగా తయారవుతుందన్నమాట. నేను చేసే ఈ ఎక్సర్సైజ్ ఈరోజు చాలా మంచి ఫలితాలు, ముఖ్యంగా లేడీస్కి అండి. లేడీస్ ఎంత ఇబ్బంది పడుతుంటారు. ఒక్కొక్కరు నడుముకు వడ్డానం పెట్టుకోవాలంటే ఎన్ని తులాలు కావాలో, ఎన్ని గ్రాములు కావాలో అని బాధపడుతుంటారు. పెట్టుకునే బంగారు వడ్డానం పెట్టుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళకు మంచిగా కందిరీగ నడుము వచ్చేటట్టుగా ఈరోజు మీకు ఆసనం చూపిస్తాను. కాలు వెడల్పు పెట్టుకోండి, స్ట్రైట్గా ఉండండి. నడుము పైన చేతులు ఇలా పెట్టుకోండి. మంచిగా మెల్లిగా స్లోగా స్టార్ట్ చేయండి.
కుడివైపు ఒకసారి, ఎడమవైపు ఒకసారి, మీకు ఎంతసేపు వీలుంటే అంతసేపు చేయండి. అంతేనండి, ఇంతే. కుడివైపు మీరు ఎంతసేపు చేస్తారా, ఎడమవైపు ఎంతసేపు చేస్తారా అంతసేపు చేసేసేసి మామూలుగా మళ్ళీ పాదాలు మనం స్లోగా మనం దగ్గరికి తీసుకోవాలి. ఇది మాత్రం కంటిన్యూ చేయాలి. ఏ ఆసనానికైనా పాదాలు వెడల్పు పెట్టుకోవాలి, మళ్ళీ మనం దగ్గరకు మూవ్ చేసుకోవాలి. ఈ నేను చెప్పిన ఇప్పుడు ఈ నడుము ఎక్సర్సైజు చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. మంచిగా ఇంతింత లావు పువ్వు పెట్టుకొని లేడీసు శారీ కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న ఎంత ఇబ్బంది పడుతుంటారంటే అంత ఇబ్బంది పడుతుంటారు. వాళ్లకు చక్కగా నడుము అనేది మంచిగా మా చక్కని బాపు బొమ్మలాగా తయారు కావాలంటే ఇలాంటి ఎక్సర్సైజులు చేయండి. పూర్తిగా మీ నడుము మీ ఆధీనంలో ఉంటుంది, మీరు చెప్పినట్టుగా ఉంటుంది. మీరు ఏ ఆభరణాలు పెట్టుకున్నా అంత చక్కగా కనబడతారనమాట. కాబట్టి ఈ ఆసనం ఆ లేడీస్ స్పెషల్ అనమాట. ఇంకా మిగతా ఆసనాల గురించి మనం ఎన్నో రకాలు చెప్తూ ఉంటాం, చేస్తూ ఉంటాము. దాన్ని మనం మన శరీరం గురించి, ఇది మాత్రం మన నడుము గురించి, నడుము ఎలా పనిచేస్తుంది, నడుములో ఏదైనా స్ట్రక్ అయినా కూడా, నడుము నొప్పులు ఉన్నా కూడా, వెనక సైడు బోన్స్ నొప్పి ఉన్నా కూడా పూర్తిగా తగ్గడానికి కూడా వీలుంటుంది. మనం నైస్గా తయారు అయ్యేది ఒక్కటైతే, ఈ మన శరీరంలో ఈ నడుము దగ్గర ఒక్కొక్కరికి లేడీస్కు చెప్తున్నాను, ఈ ఎక్సర్సైజు లేడీస్కు మెనోపాసు అయిన తర్వాత ఇబ్బందులు ఉంటాయి. తర్వాత వయసులో పిల్లలకి మెనోపాస్ వచ్చినప్పుడు, అంటే మెనోపాస్ కాదు, వయసులో పిల్లలు ఆడపిల్లలకి నెలసరి వచ్చినప్పుడు కొద్దిగా నడుము నొప్పులు, ఆ నొప్పులు ఈ నొప్పులు ఉంటాయి కదా, అప్పుడు మాత్రం చేయొద్దండి. మెన్సెస్ అయినప్పుడు మాత్రం ఎక్సర్సైజులు ఎవ్వరే కానీ ఏ ఎక్సర్సైజ్ అయినా చేయకూడదు. నెలసరి వచ్చినప్పుడు ఎవరైనా సరే ఎక్సర్సైజులు జోలికే పోవద్దండి. ఎందుకంటే శరీరం అప్పుడు రెస్ట్లో ఉండాలి, చాలా రెస్ట్లో ఉండాలి. ఎక్సర్సైజులు చేసామనుకోండి నానా ఇబ్బందులు పడతారు, మరో రోగానికి మీరు దగ్గర అవుతారు అన్నమాట. కాబట్టి మంచి ఆలోచనతో మంచి మార్గంతో మీరు ఎక్సర్సైజులు చేయండి. ప్రతిరోజు నేను కంటిన్యూగా వీడియోలు పెడుతూ ఉంటాను. మీరు నా వీడియోలు చూసి ఆడవాళ్ళైనా సరే మగవారైనా సరే అందరూ చక్కగా ఆసనాలు వేసుకోవచ్చు. కొన్ని ప్రత్యేకంగా ఈరోజు లేడీస్కు చూపించాను కదా, మంచి ఇది మనం మెన్సెస్ అంటే నెలసరి లేని రోజు చేయండి కదా. మంచి చక్కని నడుము, మీకు ఎవరు చూసినా అమ్మాయి అందంగా ఉంది, నడుము ఎంత బాగుంది అనే విధంగా మనము మార్చుకోవచ్చు మన నడుమును అనమాట. ఎందుకంటే దేవుడు మన శరీరాన్ని పుట్టినప్పుడు ఇంతింత లావు ఇంతింత లావు ఇంతింత లావు ఇయ్యలేదు కదా. పుట్టినప్పుడు ఏ రకంగా ఇస్తాడు? మామూలుగా జీవం పోసి బయటకు పంపిస్తాడు. ఆ జీవాన్ని మనము మన ఇష్టానుసారంగా మలుచుకొని విపరీతమైన ఫుడ్లు నానా గందరగోళం చేసి శరీరాన్ని చెత్తకుండిగా తయారు చేస్తాము. కాబట్టి నేను చెప్పిన విధంగా ఈ మార్పులు అయితే జరుపుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మంచి చక్కని నడుముతో బాపు బొమ్మలాగా తయారవుతారు. ఓకేనా అండి? మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను.